నిజంగా మా అదృష్టం సార్, మేము ఆ జై గణేష్ ఫోటో పెట్టుకొని ఏదైతే ఆర్గనైజేషన్ స్టార్ట్ చేశామో అక్కడే మాకు చాలా ఆశీర్వాదాలు వస్తున్నాయి. నిజంగా ఈ సార్ కూడా మన అనుకోకుండా సార్ కూడా వచ్చారు. ఎందుకంటే మేము ప్రప్రథమంగా చేస్తున్నాము, ఏ విఐపిని పిలవాలి, ఎలా వాళ్ళని ఎలా రిసీవ్ చేసుకోవాలి, ఇవన్నీ మాకు కొత్త కాబట్టి మేము ఎవరిని పిలవలేదు యాక్చువల్గా. ఎందుకంటే చిన్నపిల్లోడు ఇప్పుడే తప్పటడుగులు వేసుకుంటూ లేచి నిలబడడానికి ట్రై చేస్తున్నాడు, అంతకంటే ఏం లేదు. కాబట్టి అలా ఈ మ్యూజికల్ ఈవెంట్స్ ద్వారా ఆర్కెస్ట్రా ప్రోగ్రామ్ చేస్తూ అందులో వచ్చిన డబ్బులతో మనం మంత్లీ ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేసి కొత్తగా కొత్తగా స్కూల్లో జాయిన్ అయిన వాళ్ళు, స్టేజ్ ఎక్కలేని వాళ్ళు, ఎందుకంటే స్టేజ్ ఎక్కాలంటే వాళ్ళకి భయం ఉంటుంది. ఇవాళ కూడా కొంతమంది చూస్తుంటారు, వాళ్ళు చాలా తడబడుతున్నారు, ఇంకా స్టెబిలైజ్ అవుతున్నారు, ఇంకా నేర్చుకుంటున్నారు. ఇలాంటి స్టేజ్లో ఉన్న వాళ్ళు కొంతమంది ఉన్నారు మన సింగర్స్. వాళ్ళందరికీ ఏంటంటే ఒక ఫుట్టింగ్ స్టెప్ లెక్క ఒక పుష్ చేస్తున్నాం, స్టేజ్ మీద పుష్ చేసి వాళ్ళలో ఉన్న భయాన్ని తీసి ఒక మంచి సంగీత పరంగా వాళ్ళు పాటలు పాడడానికి ఒక అవకాశం ఇవ్వడానికే ఈ జై గణేష్ మ్యూజికల్ ఈవెంట్స్ యొక్క మెయిన్ ఉద్దేశం. మీ అందరూ విచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you, thank you so much. ఇప్పుడు దైవజ్ఞ శర్మ గారిని ఒక్క రెండు ముక్కల్లో మా ఆశీర్వాదం ఇస్తే మేము ధన్యులం అవుతాం సార్.
సభాధ్యక్షురాలు సోదరి సాంస్కృతిక సౌజన్యమూర్తి, కార్యక్రమ అధ్యక్షులు గౌరవనీయులు, చాలా కాలం తరువాత వయస్సు మళ్ళిన వాళ్ళు పాటలు పాడే ఒక వేదికలో ఉన్నందుకు సంతోషం. చప్పట్లు కొట్టండి ఒకసారి. వృత్తి ఉద్యోగము, ప్రవృత్తి పాట, చాలా అద్భుతంగా చెప్పింది అమ్మాయి. సంధ్యాకాలంలో సంసార బాధ్యతలు నిర్వర్తించి సాయంకాలంలో ఏ వేరే వ్యవహారాలకు వెళ్లకుండా పాత పాటలు నెమరు వేసుకునేటువంటి ఒక శుభ సంకల్పానికి గణేష్ మ్యూజికల్ అకాడమీ అయినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎవరి
చప్పట్లండి.
పాట వింటే నిన్న రేపు అన్ని కాలంలో అసిధారావర్తనలాగా ప్రవహించే శక్తి ఉందో అలాంటి మహనీయమూర్తి నడిచే పాటల పాఠశాల ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు. బాలసుబ్రహ్మణ్యం గారిని నాకు బాగా జ్ఞాపకం, 91లో నేను సన్మానం చేసి ఆ సభకు అధ్యక్షుడు ఉన్నప్పుడు నేను మాట అన్నాను, మా బాలు దశకంఠుడు ద్వాదశకంఠుడు అని అన్నాను. 10 కంఠాలు గల అట్లా అమేయమైనటువంటి ప్రజ్ఞా సంపత్తున్నటువంటి బాలుగారిని నెమరేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. బాలుగారు ఏ భాష పాడినా ఏ ప్రాంతీయత జరగకుండా నేటివిటీకి దూరం కాకుండా ఒక గంభీరమైన గళ సంపత్తితో పాడేటువంటి మహనీయమూర్తి బాలసుబ్రహ్మణ్యం గారు. ఆయన గురుగారు ఘంటసాల వెంకటేశ్వర గారు. అందుకే ఒక ఆయన కంఠాల మీద విశ్లేషణ చేశాట, భారతదేశంలో ఎవరి కంఠం అమేయమైంది అమోఘమైంది అంటే ఇద్దరు కంఠాలను బాగా వాళ్ళు నోటీస్ చేసిండ్రు. ఉత్తర భారతదేశంలో లతా మంగేష్కర్, దక్షిణ భారతదేశంలో బాలసుబ్రహ్మణ్యం గారు.
ప్రపంచంలో ఉన్న అన్ని కంఠాలను బాగా అన్వేషణ చేసి పరిశోధన చేసి అల్టిమేట్గా వాళ్ళు చెప్పింది ఏంటంటే ఉత్తర భారతదేశంలో లతా మంగేష్కర్, దక్షిణ భారతదేశంలో బాలసుబ్రహ్మణ్యం గారు. గణేష అనే మంచి పేరు పెట్టారు. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. అలాంటి మహనీయమూర్తి 33 కోట్ల దేవతలకు ముందుగా ఆరాధింపబడే దేవత గణేష్. తన తల్లికి పూజ చేయాలన్నా గణేష్ని పూజ చేయాల్సిందే, జన్మనిచ్చిన తండ్రిని ఆరాధించాలన్నా గణేషుని చేయాలి. ఇవాళ ఈ గణేష్ పూజలో భాగస్వామ్యం అయినందుకు నా 40 సంవత్సరాల సాంస్కృతిక రంగంలో ఈ రకమైన పేరు ఎవరు పెట్టలేదు. ఒకసారి ఆర్గనైజేషన్ కూడా చప్పట్లు కొట్టండి. తమిళ్ తెలుగు సమ్మిళితం మా మామ గుడ్ నేమ్ గణేష్ గారు, వారి పేరే పెట్టుకుంటూ చాలా సంతోషంగా ఉంది. ఏదేమైనా కూడా చాలామంది గాయని గాయకులు నాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎంతమంది మొత్తం లిస్టు? 24 మంది, మంచి గణనీయ సంఖ్య. ఏదేమైనా ఇది కేవలం ఆరంభం కాదు, ఇది బాగా అసిధారావర్తనలాగా ముందుకెళ్ళాలని, మంచి కార్యక్రమాలు చేయాలని, పాత పాటలకు మాత్రం నీరాజనం పట్టాలని కోరుకుంటూ అభినందిస్తూ అధ్యక్షుల వారిని, ప్రధాన కార్యదర్శిని, ఇతర సభ్యులను అభినందిస్తూ పరదేవతాపరంగా ఆశీర్వదిస్తూ సెలవు.
చాలా చాలా కృతజ్ఞతలు సార్.
సార్కి ఒక చిన్న సన్మానం, ఒక షాల్ సార్. సారీ,
చాలా చాలా ధన్యవాదాలు సార్, మీరు వచ్చి మమ్మల్ని ఆశీర్వదించినందుకు.
Thank you sir.
రండి ఒకసారి.
Sure sir, sure sir. Next speaker ఎవరు?
నెక్స్ట్ ఇప్పుడు రాజేంద్ర ప్రసాద్ గారు, వైస్ ప్రెసిడెంట్ గారు మాట్లాడతారు 2 నిమిషాలు.
సభా సరస్వతికి నమస్కారం. విచ్చేసిన ప్రేక్షకులందరికీ వందనాలు, అభినందనాలు.